newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలంలోని చంగుడి, దశరథపురం, సరాలి వెళ్లే గ్రామాలకు రహదారిని వేస్తామని ఎమ్మెల్యే మామిడి గోవిందరావు శంకుస్థాపన చేసి 8 నెలలు కావస్తున్న ఇప్పటివరకు రోడ్డు వేయలేదని రోడ్డుపై గ్రామస్తులు బైఠాయించి రోడ్డుకు అడ్డంగా వాహనాలు నిలిపివేసి రాస్తారోకో నిర్వహించారు. గతంలో 20 సంవత్సరాల క్రితం బీటి రోడ్డు వేశారని తర్వాత 8 సంవత్సరాలుగా రోడ్డు గుంతలమయంగా మారడంతో ప్రస్తుత పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు వద్ద విన్నవించగా సుమారు రూపాయలు 3 కోట్ల 5 లక్షలతో నిధులు కేటాయించారు. అయితే ఆ గ్రామాలకు వెళ్లే రహదారి పూర్తిగా దొలచి పెద్ద పెద్ద మెటలు వేయడంతో రహదారి మీద ప్రయాణించాలంటే ముళ్లకంప మీద నడిచినట్లు ఉందని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు.
అందరికీ నమస్కారం. మా చంగుడి గ్రామం. మా ఊరికి రోడ్డు ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది. ప్రభుత్వం శంకుస్థాపన చేసినా కూడా రోడ్డు దవ్వించేసి వదిలేశారు. ఆ దవ్వకుండా వదిలేసి నార్మల్గా ఉన్నా కూడా మేము నార్మల్గా బతికేటోళ్ళం, ఏదో ఒక రకంగా అడ్జస్ట్ పడుతూ ఉండేవాళ్ళం. బట్ గవర్నమెంట్ వచ్చి శంకుస్థాపన చేశాక కూడా రోడ్డుని దవ్వేసి వదిలేయడం ఇది కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరు కూడా ఇదే రోడ్డును వెళ్తున్నాం మేము. మా హాస్పిటల్స్కి, కాలేజీలకి, స్కూల్కి, దేనికి వెళ్ళాలనుకున్నా కూడా ఈ రోడ్డు మీదకే వెళ్తున్నాం. సో ఈ రోడ్ని ఎలా అయినా తొందరగా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాం ప్రభుత్వానికి.
నేను ఆటో డ్రైవర్ని. ఈ రోడ్డు నిర్మాణం మధ్యలో ఆగిపోవడం వల్ల, అలాగే కాంట్రాక్ట్ ఏంటంటే ఈ రోడ్డు మొత్తం తవ్వి వదిలేయడం వల్ల ప్రయాణికులు మా ఆటోలకి చాలా ఇబ్బంది అవుతుంది. వారానికి ఒకసారి కనీసం 1000 రూపాయలు మదుపెట్టడం జరుగుతుంది. కనుక ఎంత వీలైనంత తొందరలో ఈ రోడ్డు వేస్తారని కోరుకుంటున్నాం. అలాగే స్కూల్ పిల్లలు ఆటోలు వెళ్తున్నాయి. వాళ్ళు 9 గంటలకి వాళ్ళు స్కూల్కి హాజరు అవ్వాలి. కానీ వారానికి ఒకసారి 2 సార్లు ఒక్కొక్క ఆటో రిపేర్ అవుతుంది. కనుక స్కూల్కి కూడా చేరడానికి పిల్లలు ఒక్కోసారి 9:30 10 కూడా అయిపోతుంది. అక్కడికి వెళ్తే వాళ్ళు టీచర్లు పిల్లలకి కొట్టడం, ఎందుకు లేట్ అని వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పేరెంట్స్ కూడా మీ పిల్లలు తొందరలో రావడం లేదు అంటున్నారు. కనుక స్కూల్ పిల్లలే కాదు, నేను ఆటో మీద వస్తున్నప్పుడు ఎంతమంది పడిపోతున్నారు అంటే నా కంటికి తెలిసి ఇప్పుడు ఒక 20-30 మంది పడిపోయి ఉంటారు. అంటే నా కంటికి నేను ఆటో మీద వస్తున్నప్పుడు ఇలాగ ఎంతోమంది ఇదవుతున్నారు. మొన్ననే మా ఫ్రెండ్ ఒకతను పడిపోయాడు. అతను ఇక్కడ మన సుజుకి షోరూంలో పనిచేస్తున్నారు. అతనికి ఒక 40,000 అయింది. ఇక్కడ ప్యాచర్ అయింది, 40,000 ఖర్చు అయింది. ఆ ఖర్చు ఎవరు ఇస్తారు? కాంట్రాక్ట్ ఇస్తారా? ప్రభుత్వం ఇస్తుందా? అలాగే తెలియనివి కూడా ఎన్నో, నాకు తెలిసిన మాత్రమే చెప్తున్నాను, తెలిసినవి ఇంకా ఎన్నో జరుగుతున్నాయి. కనీసం ఒక మొత్తం 2,000 3,000 మెడికల్ ఖర్చులు చెప్పుకుంటే కనీసం ఒక 2 లక్షల వరకు ఉంటుంది మెడికల్ ఖర్చులు అయి ఉంటాయి. కనుక ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ రోడ్డు నిర్మాణం తొందరలో పూర్తి చేస్తారని, అలాగే మొన్న మొన్ననే మన డిప్యూటీ సీఎం గారు 2,000 కోట్లు మంజూరు చేశారు ఈ పల్లె గ్రామాలకి రోడ్లు వేయాలని. ఏది ఎక్కడికి వెళ్ళిపోయాయి ఈ నిధులు? ఇప్పుడు ఒక 10 రోజులు 15 రోజులు అవుతుంది. 2,000 కోట్లు ఈ పల్లె రోడ్లకి అనుకోని 2,000 కోట్లు మంజూరు చేశారు. ఆ నిధులు ఎక్కడికి వెళ్ళాయి? ఇప్పుడు వరకు కూడా మాకు ఈ రోడ్డు వేయలేదు. ఇప్పుడెప్పుడు 6వ నెల నుండి ఆగిపోయి ఉంది. ఈ 6వ నెల నుండి కనీసం ఎంతమంది పడిపోయి ఉంటారో వాహనదారులు లెక్కలేదు. మొన్న మొన్ననే ఎల్లన్నపేట నుండి మా తక్షణమే స్పందించి ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తారని ప్రభుత్వానికి కోరుకుంటున్నాం.
అలాగే మీకు ఫండ్స్ తెచ్చాను, చేశాను. అయితే దేనికైనా కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి, మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఆయన అటు చేసి వెంటనే చేసి చేశాడు, కానీ ఇటు రాగానే కొద్ది చేయకపోవడం అనేది అది ఒక విధంగా తప్పు. అది ఆయనకి నేను అందుకు మాట్లాడాము, ఇంత పిలిపించి నేను మాట్లాడాను, చాలా సీరియస్ చెప్పాను. 4-5 రోజుల్లో వర్క్ స్టార్ట్ చేస్తాను సార్, ఏం లేదు సార్, వర్షాలు పడ్డాయి సార్, నాకు కూడా కొన్ని దగ్గర క్వారీస్ ఆఫీస్ ఉన్నారు సార్, దానివల్ల నేను కొన్ని చేసుకోలేకపోయాను సార్, దయచేసి ఏం అనుకోవద్దు సార్, నేను చేస్తాను సార్ అని చెప్పడం అనేది జరిగింది. అందరికీ వాళ్ళకు కూడా బిల్స్ అవుతున్నాయి. కొద్దిగా మనం ఒక 2 రోజులు మనకు కొద్దిగా దయచేసి మీ అందరికీ పర్సనల్ రిక్వెస్ట్ అనమాట.